శివరాత్రి రోజు శివయ్య దర్శనం చేసుకునేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళైతే కొద్దిసేపు టైం స్పెండ్ చేశాము. తర్వాత అమ్మ వాళ్ళు దుర్గమ్మ టెంపుల్ దగ్గర ఇంకా అన్నదానం చేస్తున్నారు కదా, సో ఈవినింగ్ అయితే దుర్గమ్మ వారి దర్శనం కూడా చేసేసుకునేసి ఆశీర్వాదం తీసుకునేసి నైట్ మా ఆయన అయితే భోజనం చేశారనమాట. నేనైతే ఉపవాసంలో ఉన్నాను. ఇంకా ఈరోజు నైట్ మొత్తం కూడా జాగరణ ఉంటే చాలా మంచిది కదా, సో అందుకని చెప్పేసి హ్యాపీగా దేవుని పాటలు వినుకుంటూ ఇంకా ప్రవచనాలన్నీ చూసుకుంటూ మంచిగా టైం అంతా స్పెండ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో నాకు ఎవ్రీ ఇయర్ మంచిగా నిద్ర వచ్చేది, బట్ ఈ ఇయర్ మాత్రం మంచిగా చాలా మెలకువతో దేవుడి మాటలు, దేవుని గురించి అనుకుంటూ దేవుడి పాటలు వినుకుంటూ చాలా మంచిగా టైం స్పెండ్ చేశాను.
శివరాత్రి
శివరాత్రి రోజు ఉపవాసం ఉండి నైట్ మొత్తం జాగరణ చేసి పొద్దున్నే శివయ్య దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదా, సో అందుకనే అయితే నేను తెల్లవారుజామునే ఇంకా రెడీ అయిపోతున్నాను అనమాట. టూ థర్టీ నుంచి త్రీ థర్టీ లోపు రెడీ అయిపోయేసి టెంపుల్కి అయితే బయలుదేరిపోవాలి. ఎందుకంటే ఆ టైంకి ఇంకా అభిషేకం అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఆ టైంకి అంతా టెంపుల్కి అయితే రెడీ అయిపోయేసి తొందరగా రీచ్ అయిపోవాలి. మా ఆయనకైతే ముందుగానే చెప్పుంచాను, నీకు ఎంత నిద్ర వస్తున్నా సరే ప్లీజ్ టెంపుల్ దగ్గర అయితే త్రీ థర్టీ ఫోర్కి అంతా వెళ్ళిపోదాము అని చెప్పి అన్నాను. యూజువల్లీ నిద్రలో లేపితే ఖచ్చితంగా చిరాకు పడతారు కదా, మా ఆయన చాలా మంచోరు, మంచిగా రెడీ అయిపోయేసి పద పోదామని చెప్పేసి టెంపుల్కి అయితే బయలుదేరిపోతున్నాము.
నేను వేసుకున్న.
లంగా ఓణిని ఇంతకుముందు ఎక్కడైనా చూసారా? నా ప్రొఫైల్లోనే చూసుంటే కామెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను ఎక్కడిది ఏంటి అని చెప్పి. వీడియో నచ్చితే లైక్ చేయండి.